రోడ్లని ఆక్రమించారు, అక్రమ నిర్మాణాలు చేపట్టారు, అసలు తమ ప్లాట్స్ కనబడకుండా చేశారు. ప్లాట్ ఓనర్స్ కంప్లైంట్ చేయడంతో హైడ్రా అధికారులు కూల్చివేతలకు దిగారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఆక్రమణలను తొలగించారు హైడ్రా అధికారులు. సంధ్యా కన్వెన్షన్ ప్రాంతంలోని Fertilizers Corporation of India Employees Cooperative Housing Society layout లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కూల్చేశారు. లేఅవుట్ నామరూపాలు లేకుండా రోడ్స్, పార్క్స్ ని కలుపుతూ ఆక్రమణలు వెలిశాయి. రోడ్లను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారంటూ హైడ్రాకు కంప్లైంట్స్ అందాయి. లేఅవుట్ లో తమ ప్లాట్లు కనిపించకుండా నిర్మాణాలు చేపట్టారంటూ ప్లాట్ యజమానులు ఫిర్యాదులు చేశారు. అనుమతులు లేని కట్టడాలను హైడ్రా అధికారులు తొలగించారు. సంధ్య కన్వెన్షన్ మినీ హాల్ తో పాటు వంటగదులు, రెస్ట్ రూమ్లను సైతం కూల్చేశారు. G+2గా నిర్మించిన 3 ఐరన్ షెడ్లను తొలగించారు.